హలో అండి, ఏంటి టూర్ కోసం ప్లాన్ చేస్తున్నారా? ఆ విషయం గురించి మాట్లాడదామని ఈరోజు వచ్చేసానండి. మేము ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి, అంటే నైన్టీన్ నైన్టీ నైన్ అనమాట. నైన్టీన్ నైన్టీ నైన్లో మేమైతే ఇది ప్రారంభించినాం అనమాట. మన టూర్స్ అండ్ ట్రావెల్స్ నేమ్ వచ్చేసి శివాలయ టూర్స్ అండ్ ట్రావెల్స్ అండి. ఇన్ని సంవత్సరాల నుంచి మనము ఇంత విజయవంతంగా సాగిస్తున్నందుకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉందన్నమాట ఈ మాట చెప్పడానికి కూడా. మానస సరోవరం ఆ పేరు వింటేనే మనకు ఒక దైవభక్తి ఇలా ఉట్టి పడుతుందన్నమాట. అంత పవిత్రమైన ప్లేస్కి ఎవరికి వెళ్ళాలని ఉండదు చెప్పండి. మనకి మానస సరోవరం అనేది ఒక శక్తి పీఠం యొక్క ఆత్మలింగమే కైలాస పర్వతం అన్నమాట. మనం అలాంటి ప్లేస్కి వెళ్ళడానికి మన టూర్లో ప్యాకేజెస్ ఉంటాయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా అండి, అసలు విషయం ఉంది. ఈ సంవత్సరము పుష్కరాలు ఉన్నాయండి, మానస సరోవరంలో పుష్కరాలు అన్నమాట. దానికోసం మీకోసం అయితే స్పెషల్ ప్యాకేజీలు కూడా మన దాంట్లో స్టార్ట్ అవుతున్నాయండి. ఈ సంవత్సరము అనగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మే ఇరవై ఐదు, జూన్ ఇరవై నాలుగు, జూలై ఇరవై నాలుగు, సెప్టెంబర్ ఇరవై ఒకటి ఈ తేదీలలో మన ప్యాకేజీలు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. అందులో ఈ డేట్లన్నిటికీ కూడా ఒక ప్రత్యేకత ఉందండి. మీరు గమనించారో లేదో, ఇవన్నీ కూడా పౌర్ణమి తేదీలు అన్నమాట. పౌర్ణమి తేదీలలో స్పెషల్ దర్శనం కోసం అయితే మనం ఈ ప్యాకేజీలను సిద్ధం చేశామన్నమాట. జూలై ఇరవై నాలుగున బయలుదేరే బ్యాచ్కి అయితే వెరీ స్పెషల్ దర్శనం ఉంటుందండి. ఎందుకంటే జూలై ఇరవై నాలుగు వచ్చేసి మనకి గురు పౌర్ణమి ఉందన్నమాట. గురు పౌర్ణమి రోజు మనకి కైలాస పర్వతము దర్శనం అవుతుంది, అలాగే మానస సరోవర స్నానం అవుతుంది అనమాట. రెండు కూడా కంప్లీట్ అవుతాయి. వెరీ స్పెషల్ లక్కీ పర్సన్స్ అన్నమాట ఆ రోజు దర్శనం అయ్యే వాళ్ళకి. మనకి ఈ రోజు గురు పౌర్ణమి రోజు దర్శనం చేసుకున్న వాళ్ళకైతే మనకి పన్నెండు సంవత్సరాల పుణ్యం లభిస్తుంది అనమాట ఆ రోజు దర్శనం చేసుకున్న వాళ్ళకి. ఇంత పవిత్రమైన రోజు అన్నమాట.
మిగతా వివరాల కోసం మీరు వీళ్ళని సంప్రదిస్తే మీకైతే తెలిసిపోతుందండి. వరగంటి రాఘవేందర్ రావు గారు, వరగంటి శోభారాణి గారు మరియు చిన్న గారు అండి.
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా, ఇంకా నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా వీళ్ళ ముగ్గురిలో ఎవరిని అప్రోచ్ అయినా కూడా మీకైతే ఫుల్ డీటెయిల్స్ వచ్చేస్తాయి అన్నమాట. మేము ఇచ్చిన తేదీలలో మీరు బుక్ చేసుకోండి, సేఫ్ గా వెళ్ళిరండి. మన ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్ లో ఉంటుంది.
ఈ ముగ్గురు ఉందండి.
నెంబర్ లో ఎవరిని అప్రోచ్ అయినా కూడా మీకైతే ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. మీకు ఛార్జీలు బుక్లెట్ కూడా ఉంటుందండి. ఆ బుక్లెట్ చదువుకొని కూడా మీరైతే మన దాంట్లో బుక్ చేసుకోవచ్చు అన్నమాట. సికింద్రాబాద్ లో ఉంటుంది, జస్ట్ మహంకాళి టెంపుల్ నియర్ లోనే ఉంటుంది అనమాట. క్షేమంగా వెళ్ళిరండి, హ్యాపీ జర్నీ.